ఈరోజు ఏప్రిల్ 26 తారీఖు మరి మనం యాదాద్రి విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం మనం కన్స్ట్రక్షన్ చేసుకునే ప్లేస్లో మరి భూమి పూజ చేసుకోవడం జరిగింది. మరి 3 మాసాల వరకు మంచి రోజులు లేవనేసేసి మరి మన ఎవరికి చెప్పినా కానీ చెప్పడం జరిగింది. దాన్ని బట్టేసేసి ఈ 3 మాసాలు వేస్ట్ కాకుండా భూమి పూజ ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి పర్మిషన్ కూడా అప్లై చేసుకున్నాము. మరి వారం రోజులలో ఈ పర్మిషన్ కూడా మనకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం రూములు ఇంతకుముందు గతంలో ఉన్నట్టు చిన్న రూములు కాదు, మనం 2 రూములు విత్ టాయిలెట్స్ అన్ని ఫెసిలిటీస్తోని బ్రహ్మాండంగా మనం సత్రాన్ని నిర్మించుకుంటున్నాం. దాదాపు 50 రూములు వచ్చే విధంగా ప్లానింగ్ జరుగుతుంది. మరి దాతలు కూడా ముందుకు వస్తున్నారు.